ఉర్లగడ్డ నాటుకోవాలని మొలకలు వచ్చేదాకా పెట్టి పెట్టుకున్నానండి. ఇది మన తోటలో నాటుకుందాం. నమస్తే అండి, నేను మీ ప్రసన్న. మీరు చూస్తున్నారు మన సింపుల్ గార్డెన్. రాండి, ఈ ఉర్లగడ్డని మన తోటలో నాటేసుకుందాము. ముందుగా ఉర్లగడ్డని రెండుగా కట్ చేసుకుంటానండి. ఇదంతా మొలకలు వచ్చేసింది కదా గడ్డ మొత్తము, అందుకని రెండుగా కట్ చేసుకొని నాటుకుంటాం. అలాగే ఒకటిగా కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే నేను రెండు ముక్కలుగా కట్ చేసి నాటుకుంటున్నాను. ఈ గడ్డలన్నీ ఆ మొలకలకు దెబ్బ తగలకుండా జాగ్రత్తగా ఇలా కట్ చేసుకున్నాను. లాస్ట్ ఇయర్ కూడా నేను ఈ ఉర్లగడ్డని మన తోటలో నాటానండి. ఒక నెల ముందుగానే నాటాను. ఈ సంవత్సరము కొంచెం లేట్ అయిపోయింది. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న ఉర్లగడ్డని చిన్న చిన్న గుంతలు తీసుకొని ఆ గుంతల్లో పెట్టేసి మనం మట్టి కప్పేయాలి. చాలా ఈజీ అండి ఈ ఉర్లగడ్డ పండించుకోవడము. దీనికి ఎరువుగా పేడ ఎరువు వేసినామంటే మనకు బాగా కాపు వస్తుంది. ఈ గుంత తీసినామా, ఈ గుంతలో ఇలా వేసుకునేయాలి. వాటరు కొంచెం తక్కువే ఇవ్వాలి. మరి వాటర్ ఎక్కువ ఇచ్చినామంటే ఈ గడ్డ లోపలనే కుళ్ళిపోతుంది. కాబట్టి వాటర్ కూడా మనం చూసుకొని ఇచ్చుకోవాలి. అన్ని గుంతలు తవ్వుకొని నాటేసుకున్నాము. చూడాలి ఈ ఏడాది కాపు ఎలాగ ఉంటుందో మన తోటలో. ఈ వర్షాలేమో తగ్గడమే లేదండి, ఇంకాను పడుతూనే ఉన్నాయి. ఇంకా వర్షాలు తగ్గితే మళ్ళీ కొత్త మొక్కలన్నీ పెట్టుకోవాలి. ఇప్పుడు పెడుతుంటేనేమో మొక్కలన్నీ పాడైపోతున్నాయి, గింజలు మొలకలు రావటం లేదు, అన్ని గింజలన్నీ కుళ్ళిపోతున్నాయి. కొంచెం వర్షాలు తగ్గితే మళ్ళీ కొత్తవి నాటుకోవాలి. తోటలో అరటి చెట్టు గెల వేసింది కదండి, ఇంకా పూత రాలిపోతుంది. అందుకని ఈ అరటి పువ్వుని కోసేసుకుంటున్నాను. ఈ అరటి పువ్వుతో మసాలా వడలు చేసుకుందాము. అరటి పువ్వుని ఇలా ముందుగా ఒలుచుకోవాలి. కింద ఉన్న ఆకును తీసేయాలి, అది లబ్బర్లాగా ఉంటుంది కాబట్టి దాన్ని తీసేసేయాలి. మధ్యలో ఒక పుల్ల ఉంటుంది, ఈ పుల్లను కూడా తీసేసి ఈ అరటి పువ్వు మొత్తము సన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి.
ఈ మసాలా వడలు వేసుకోవడానికి నేను నాలుగు గంటల ముందుగానే ఒక కప్పు పచ్చిశనగపప్పుని నీళ్ళల్లో నానబెట్టుకున్నానండి. బాగా శుభ్రంగా కడిగేసి నానబెట్టేశాను. నాలుగు గంటల తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కడిగి మిక్సీ జార్లో వేసుకొని ఈ పప్పుని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన ఉంచుకున్నాను. ఈ మసాలా వడల కోసము ఒక ఇంచి అల్లము, ఒక తెల్లగడ్డ ఇలా ఒలుచుకొని కచ్చపచ్చగా దంచి ఈ మసాలా వడలకి వేసుకోవాలి. తినండి, బాగా కొంచెం దంచేసి ఈ అల్లం వెల్లుల్లిని వేసుకున్నా. చిన్న రోలు ఉంటే ముచ్చటగా ఇలాంటివి దంచుకోవడానికి బాగుంటుందండి, అన్నిటికీ మిక్సీ పైన ఆధారపడకుండా. ముందుగా రుబ్బి పెట్టుకున్న ఈ పప్పులో మనం కట్ చేసుకున్న అరటి పువ్వు, అల్లం తెల్లగడ్డ, కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. కొత్తిమీర ఉంటే కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర అయితే ప్రస్తుతానికి లేదు కాబట్టి నేను వేయలేదు. ఇవన్నీ ఆ పిండిలో వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అరటి పువ్వుతో చాలా రకాలైన వంటలు చేసుకోవచ్చండి మనము. నేను చేసే దాంట్లో ఈ మసాలా వడలు కూడా ఒకటి. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని కొంచెం వంట సోడా వేసుకోవాలి. అంతేనండి, కొద్దిగా వేసుకోవాలి. మరీ ఎక్కువ వేస్తే ఆయిల్ పీల్చేస్తుంది వడలు. గరం మసాలా కూడా వేసుకుంటే టేస్టు బాగుంటుంది. కొద్దిగానే స్టవ్ పైన ఆయిల్ పెట్టి ఆయిల్ కాగిన తర్వాత ఇలా వడలు ఒత్తుకుని వేసుకొని కాల్చుకోవాలండి. మరి మంట ఎక్కువ పెడితే పైనేమో ఎర్రగా కాలిపోతుంది, లోపల అట్లే పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకనే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటని అడ్జస్ట్ చేసుకొని ఈ మసాలా వడల్ని కాల్చుకోవాలి. నేనైతే అరటి పువ్వు ఒక్కటే వేసానండి, మీరు కావాలంటే కొన్ని ఎర్రగడ్డ ముక్కలు కూడా వేసుకోవచ్చు.
చాలా టేస్ట్ ఉంటాయండి ఈ వడలు. ఏదైనా పచ్చడితో కానీ టమాటా కారంతో కానీ నంచుకొని తింటే చాలా బాగుంటాయి అండి. మన అరటి పువ్వు మసాలా వడలు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ చూపిస్తుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.